అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే తెనాలి మెయిన్ సెంటర్లో లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది రెసిడెన్షియల్ బిల్డింగ్ అనమాట అండి. కమర్షియల్ పర్పస్గా వాడుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇది G+1 building. ఇది మొత్తంగా 192 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న G+1 బిల్డింగ్ అనమాట అండి. ఇది సుమారుగా 30 సంవత్సరాలు అయితే అవుతుందండి. కమర్షియల్ పర్పస్గా బాగుంటుందన్నమాట. ఇదంతా కూడా మెయిన్ సెంటర్ అండి. సో ప్రాపర్టీ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 36, లోతు 48 అయితే ఉంటుంది. మొత్తంగా 192 గజాలు అనమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. కింద ఒక 2 పోర్షన్లు, పైన ఒక 2 పోర్షన్లు అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. కింద కమర్షియల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి, పైన రెసిడెన్షియల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో బోరు కూడా ఉందండి. అలాగే మున్సిపల్ వాటర్ కూడా ఉందన్నమాట. ఇది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో కాటేవారి విలేజ్లో ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. అక్కడ వంగవీటి రంగా స్టాచ్యూ ఎదురుగా ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ మనకి. ఇది బ్యాంక్ ఆక్షన్లో 29 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది 70 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. గజం వచ్చేసి 25,000 అండి. సో ఎవరైతే తెనాలి మెయిన్ సెంటర్లో ఒక లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.